Hi friends, welcome to Maggie's kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బండ్ల మీద అమ్మే ముంత మసాలా అండి. దీనిని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు దాకా కార్న్ఫ్లెక్స్ వేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లెక్స్ మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. దీనిని ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందులోనే పల్లీలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ గిన్నె తీసుకొని ఇందులోకి రెండు కప్పుల దాకా బొరుగులను వేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఒక కప్పు కార్న్ఫ్లేక్స్, సన్నగా కట్ చేసిన ఒక కప్పు టమాటో ముక్కల్ని, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని, ఒక రెండు మూడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొద్దిగా ఆలు సేవ్ని, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే one tablespoon salt, one tablespoon lemon juice. ఇప్పుడు ఇదంతా ఒకసారి చేతితో ఇలా క్రష్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే టూ టేబుల్ స్పూన్ టమాటో కెచప్ని వేస్తున్నానండి. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి చేతితో ఇలా బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయ్యి ఈ ముంత మసాలా టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. చూసారు కదా, మీరు కావాలంటే ఇదే టైంలో ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతే, ఇప్పుడు తీసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా ఈజీగా ఇంట్లో తయారు చేసి ఈవినింగ్ స్నాక్స్గా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ గార్నిష్ కోసం కొద్దిగా పుట్నాలని, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ని ఇలా క్రష్ చేస్తూ వేస్తున్నానండి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేస్తున్నాను. కొద్దిగా ఆలు సేవను కూడా వేస్తున్నానండి.
అంతే అండి, చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మన ముంత మసాలా రెడీ. అలాగే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.